హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మా గిరిజన ప్రాంతంలో జరిగే ఆర్వీనగర్ సంతనైతే ఇవాళ మీకైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను, సరేనా? ముందుకు చిన్న మాట ఫ్రెండ్స్, నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ఒక లైక్ వేసి అయితే ఈ వీడియో చూడండి, సరేనా? ఆర్వీనగర్ సంత ఎలా ఉంటుంది అనేది నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఆర్వీ నగర్ అనే దానికి అర్థం ఏంటంటే రాఘవేంద్ర నగర్ అన్నమాట. ఈ సంత అయితే చాలా బాగుంటుందండి. ప్రతి వారం అయితే సోమవారం పూట మాత్రమే ఈ సంత అయితే చాలా మంచిగా జరుగుతుంటుందండి. ఇప్పుడు సంత చూడండి ఏ విధంగా ఉంటుంది అన్నది ఈ వీడియోలో అయితే పూర్తిగా చూడండి, సరేనా? లైక్ చేసి ఈ వీడియో చూడండి, తప్పకుండా మీకు అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను, సరేనా? ఒకసారి వీడియో చూడండి, ఓకేనా?
నెత్తళ్ళు అన్నమాట. ఇవి నెత్తళ్ళు కేజీ ఎంత బాబాయ్? నెత్తళ్ళు కేజీ 300 అంట.
300.
ఇవి
అది 100.
ఈ 100. వీటికి ఏ చేపలు అంటారు అండి?
చేపలు.
ఉప్పు చేపలు ఫ్రెండ్స్. ఇవంట కేజీ 100 అంట. ఇవి నెత్తళ్ళు వచ్చేసరికి కేజీ వచ్చేసరికి 300 అన్నమాట. ఫ్రెండ్స్, ఈ బొచ్చులు అన్నమాట. ఈ బొచ్చు చేపలు చూడండి, ఇది కూడా 100 రూపాయలు అంటమాట.
అది 100.
బొచ్చులు కేజీ 100 రూపాయలు అన్నమాట. మళ్ళీ చూపిస్తాను సరేనా. ఇవైతే రొయ్యలు అన్నమాట. రొయ్యలు ప్రజెంట్ రొయ్యలు అన్నమాట. రొయ్యలు చాలా బాగుంటాయి మనకు వండుకోవడానికి. ఇవెంత బాబాయ్?
అది 300.
ఇది కేజీ 300 అన్నమాట. అర కేజీ అయితే మరి 150 అంట. బాబాయ్, ఈ చేపలు ఏంటి?
చిక్కుడుకాయ చేపలు.
నేను చాలా ఇప్పుడే కొత్తగా విన్నా ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే చిక్కుడుకాయ చేపలు అంటండి, చాలా బాగున్నాయి. ఆ ముళ్ళులు ఉంటాయి ఇక్కడ.
అవును, ఉంటుంది.
ఫ్రెండ్స్, పెద్దగా ముళ్ళులు ఏముండవంట చిక్కుడుకాయ చేపకైతే, మామూలు మాత్రమే ముళ్ళు ఉంటదంట. బాబా, మీరు ఎక్కడి నుండి తెచ్చారు ఈ చేపలు?
నక్కపల్లి.
ఫ్రెండ్స్, ఇవి నక్కపల్లి నుండి అంతా తెచ్చారండి. ఇక్కడ మా అరవినగర్ సంతకైతే నక్కపల్లి నుండి ఈ చిక్కుడుకాయల చేపలు చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడైతే రొయ్యలు ఉన్నాయి అన్నమాట. అక్కడ నెత్తళ్ళు వచ్చేసరికి 300, రొయ్యలు 300, అలాగే ఉప్పని చేపలు కూడా కేజీ 100, అలాగే అది బొచ్చులు వచ్చేసరికి అది 100 అన్నమాట. ఈ విధంగా ఉంటాయి అన్నమాట సంతలో చేపలు చూడండి, ఓకేనా. మరి దుకాణాలు అయితే కాలేదన్నమాట. బట్టలు అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ అయితే తీసుకుంటున్నారు అన్నమాట. చూడండి, షాప్ మీద అయితే మంచి బిజీగా ఉన్నారు అన్నమాట. చూడండి, ఇవన్నీ బట్టలు అన్నమాట. అన్నమాట వేలం బట్టలు చూడండి, వేలం బట్టలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, ఇవి అన్నమాట వేలం బట్టలు. అరటిపళ్ళు అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయండి. ఇప్పుడైతే ఒక 10 రూపాయలు అరటిపళ్ళు తీసుకున్నాం. ఇగో చూడండి, ఈ బాబు గురించి అన్నమాట తీసుకున్నాం. అరటిపళ్ళు అయితే ఉన్నాయండి, తీసుకున్నాం బాబు గురించి. ఇగో బాబు అయితే తింటున్నాడు అన్నమాట. చూడండి ఇదిగో బాబు. ఓకే.
ఇక్కడైతే కూరగాయలు ఉన్నాయండి చూడండి. ముల్లంగి దుంపలు అన్నమాట, ముల్లంగి దుంపలు ఇవన్నీ, పెండలం దుంపలు ఇవన్నీ మా ఆవిడైతే ప్రజెంట్ అయితే తీసుకుంటుంది. ఎంత? అర కేజీ 30 అమ్మా బీట్రూట్. అర కేజీ ఎంత? అర కేజీ అంటే 30 రూపాయలు అంటండి బీట్రూట్ చూడండి. ఆహా. ఈ టమాటాలు ఎలాగమ్మా? పోగు ఎంత ఇది టమాటీ? ఈ పోగు 50 రూపాయలా? ఈ పోగు అంటే 50 రూపాయలు అండి. ఇది అర కేజీ 30యా? వెల్లుల్లి ఎంత అన్నావు అర కేజీ?
కేజీ? అర కేజీ 200, కేజీ 400.
వెల్లుల్లివా? నీరుల్లి ఎంత?
ఈ ఉల్లి 60 రూపాయలు.
కేజీ 60 రూపాయలా? వెల్లుల్లి అంటే 60 రూపాయలు అంటండి కేజీ. చూడండి రేట్లు మామూలు బాధలు కాదు.
లేదు. లేదు, బాగా కదా.
రూపాయలు 50 రూపాయలు అంటండి. ఒక వాట ఇచ్చేయమ్మా. దుంపలు అయితే తీసుకుంటున్నామండి. ఒక వాట 50 రూపాయలు అంటండి. ప్రెసెంట్ అయితే తీసుకున్నాం చూడండి. దుంపలు అయితే ఒక వాట 50 రూపాయలు అన్నమాట. ఇంకో చూడండి ఇప్పుడైతే. అమ్మ ఒకటి ఇవ్వమ్మా, ఒక దుంప ఇవ్వు. దుంపలు అయితే ఇస్తున్నాం చూడండి. ఒక వాట అయితే తీసుకుంటున్నాం అనేది.
నాది ఇది కుంకుమ జరి, కుంకుమ పొడి.
కుంకుమ పొడి.
కుంకుమ పల్లాయి. కంబు.
కొన్నావా? సామాన్లు కొన్నావా? సంతకెళ్ళి వచ్చావా?
నన్ను చుట్టాలు వెళ్ళి వస్తున్నాము రామగడ్డకి.
రామగడ్డకి వెళ్ళి వస్తున్నావా? కొనేసావా సామాన్లు?
ఆ.
ఏటి కొన్నావమ్మా?
ఏంటి ఇది చీరలు కొన్నాను.
చీరలు కొన్నావా? ఎంత ఎంత అమ్మా ఒక చీర?
ఏ, నాకు మొన్న ఎంత వచ్చింది?
ఎంత ఎంత కొన్నావు?
ఎంత ఎంత? ఐదు ఐదు.
ఐదు ఐదు, ఐదు.
500 లెక్క.
1000 రూపాయలా? 500 లెక్క అంటే 1000 రూపాయలు కదా. ఇప్పుడు బండి ఉన్నదా నీకు అమ్మా?
లేవు.
బండి ఉందా లేదా? ఇప్పుడు ఎలాగ?
ఇది మా అల్లుడు ఉన్నారు కదా.
అల్లుడా? అల్లుడు ఉన్నాడా?